కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఆంసెడ్ పాలిసెట్ ఏపీఆర్జేసీ సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు ఏపీ స్వాగతం కూటమి నాయకుడు బోనం చిన్నబాబు మాట్లాడుతూ ఎన్టీవీలో ప్రచురించిన తప్పుడు కథనాలపై కూటమి నాయకులను వాటర్లలోనూ ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయా ఒకప్పుడు జరిగాయా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి తప్పుడు కథనాలు ప్రచురించి ఎన్టీవీ ఛానల్ యొక్క స్థాయి తగ్గించుకోకండి మరోసారి ఇలాంటి కథనాలు ప్రచురిస్తే కూటమి నాయకులు మరో విధంగా స్పందిస్తారని అన్నారు మొన్న ఎన్టీవీ వారు ఒక కథను ప్రచురించడం జరిగింది ఆ కథను ప్రచురించడంలో ఆయన అవాస్తవాలన్నీ వాస్తవాలన్నిటిగా ప్రేక్షకులందరికీ ఈ ఛానల్ ద్వారా తెలపడం జరిగింది మరి ఎన్టీవీ వారు అలాంటి అవాస్తవాలని మీ ఛానల్ ద్వారా బయటకు పంపితే మీ ఛానల్ని చూస్తున్నటువంటి వీక్షలు వీక్షకులు కానీ తుని సంబంధించినటువంటి కూటమి నాయకులు కానీ క్షమించరు అనేది మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుచేతంటే మీరు ట్రావెల్ గురించి మీ కథనంలో చెప్పడం జరిగింది ఎలాంటి లైసెన్సు లేకుండా ట్రావెల్ ఇసుక మంచిగా పోతున్నారు అని మీరు చేసినటువంటి ఆరోపణలో అది ఉంటుంది తుని నియోజకవర్గంలో కూటమి నాయకుడైనటువంటి యడమల రామకృష్ణుడు గారు అధికారం వచ్చినటువంటి పది రోజుల్లోనే పార్టీ కేడర్ అందరినీ కూర్చోబెట్టి ఆయన ఒకటే చెప్పడం జరిగింది మీరు ఏ వ్యాపారం చేసుకోండి లీగల్గా చేసుకోండి అలాగే లైసెన్సులు తీసుకోండి లైసెన్సులు లేకుండా ఇల్లీగల్గా ఏ వ్యాపారం చేసినా కూటమి పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఎవరిని కూడా నేను క్షమించను అలాగే నాయకులను కూడా నేను క్షమించేది లేదు అని నిర్మోహమాటంగా వారందరినీ కూడా కూర్చోబెట్టి చెప్పడం జరిగింది మరి మీరు ఈ రోజున మా కూటమి నాయకుల మీద తుని నియోజకవర్గం నాయకత్వం మీద అధినాయకత్వం మీద మీరు ఇష్టానుసారంగా వ్యక్తిత్వ హననాలు చేసే విధంగా మనస్సులో బాధపడే విధంగా మీరు అవాస్తవాలని చెప్పడం జరిగింది లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తాడని మీరు చెప్పారు మీరు ఏమన్నా రుజువుపరుచుకున్నారా దానికి మీరు ఆ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తిని మీరు ఏమన్నా ఇంటర్వ్యూ చేశారా లేదా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు ఏమన్నా పరిశీలించారా పత్రాలు కానీ ఏమన్నా అంటే ఏమీ లేకుండా మీరు మీకు నచ్చినట్టు ప్రత్యర్థులు పార్టీలు మీకు ఏదో ప్యాకేజీ ఇస్తే వారు ఎలా చెప్పమంటే అలాగా కోడి పందల కోసం వీటిల్లో ఏవో తున్ని యువత కోట బతి నాయకత్వం అందులో ఏవో డబ్బులు తీసుకుంటున్నారని భావి సార్ ఎన్టీవీ వారు మీకు తెలుసో తెలియదో నేను ఈరోజు వరకు ఈ క్షణం వరకు మీరు సాంప్రదాయాన్ని పాటించే వ్యక్తిగా నేను నమ్మాను అసలు సాంప్రదాయానికి అర్థమే తెలియదని ఈరోజు నేను అనుకుంటున్నాను అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక సాంప్రదాయమైన ఆట అది కూడా ఆ పండగ వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజుల్లో అది ఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న ప్రజలకి ఆడించుకోవడానికి వెసులుబాటు కల్పిస్తుంది అందులో భాగంగా మా కూటమి నాయకుడు ఎంఎల్ రామకృష్ణ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది అదేం తప్పు కాదే ఆ కోడి పందాల్లో డబ్బులు వసూలు చేశారని మీరు చెప్పడం జరిగింది మీరు ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరనేది ఏదన్నా మీరు పరిశీలించారా లేదా మీ దగ్గరికి వచ్చి ఆ బాధితులు ఎవరైనా ఇతనులో కోటమాది నాయకత్వం మా దగ్గర డబ్బులు తీసుకుంటాం అని మీకు నమస్కారం పెట్టి ఏమన్నా మీకేమన్నా చెప్పారా అలా ఉంటే తీసుకురండి మీడియా ముందుకి ఆ వ్యక్తిని కూర్చోబెట్టండి పబ్లిక్గా చెప్పండి మీ జర్నలిజం మీద మాకు గౌరవం పెరుగుతుంది జర్నలిజం పేరుతో మోసం చేయొద్దు నాయకుల లేదు వ్యక్తిత్వ హెయద్దు దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి అలాగే మీరు ప్యాకాట్ ప్లబ్లు ఈ ప్యాకాట్ ప్లబ్లు ఆడిస్తూ ఇట్లలో కూడా ఏదో డబ్బులు తీసుకుంటున్నట్టుగా మీరు ఆరోపణ చేశారు అసలు తున్లో మీరు నిజంగా మీ జర్నలిజం ద్వారా మీకు నిజంగా అంత విలువే ఉంటే అంత సాంప్రదాయాలు మీరు పాటిస్తే మరి మీ జర్నలిజం ద్వారా గత ఐదు సంవత్సరాల్లో ఇంకా ముందుగా అవనాల్సినటువంటి గత ఐదు సంవత్సరాల నుంచి నేను చెప్తాను ఇక్కడ కాస్మెటిక్ క్లబ్ అని ఒకటి ఉంది అఫీషియల్స్ అందరూ అందులో అఫీషియల్గానే ఓపెన్గానే ప్యాకాట ఆడేవాడు మరి గత పద్దెది పార్టీ గత ప్రభుత్వంలో ఆ క్లబ్ని కబ్జా చేయడం జరిగింది అది ఏ రకంగా కబ్జా చేశారో మరి మీరు ఏమన్నా ఎంక్వైరీ చేశారా ఏమన్నా పరిశీలించారా చెయ్యరు మీరు ఏం చేద్దంటే మీరు ప్యాకేజీ తీసుకున్నది కూడా ప్రత్యర్థి పార్టీ నుంచే మీకు అది అవసరం లేదు గత ప్రభుత్వంలో ప్రత్యర్థి పార్టీ తుని నియోజకవర్గంలో మటనలు చేసింది దౌర్జన్యాలు చేసింది ప్రతి ఇంటికి ఒక కార్యకర్తనే జైల్లో పెట్టించింది దీని మీద మీరు ఎందుకు కథనం చేయలేదు చెయ్యరు ఎందుచేతంటే ప్రత్యర్థి పార్టీ మీకు ప్యాకేజ్ ఇచ్చింది కాబట్టి ఏ బాధ కలుగుతుందో మీకు ప్యాకేజ్ అంటే మాకు అదే బాధ కలుగుతుంది మా సోదరుడు లైసెన్స్ చూపెట్టాడు గ్రావల్ లైసెన్స్ చూపెట్టాడు మీకు ఇప్పుడు మీకు ఇంకా ఆగకపోతే కంటికి మీ ప్రతినిధులు పంపించండి జెరాక్స్ పేపర్లు ఇస్తాం లేదా ఇంకా మీరు రండి ఆఫీసులకి తీసుకెళ్ళి మీకు రుజువుపరుస్తాం దయచేసి తప్పుడు కదనాలు మీరు ప్రచురించవద్దు మామేదే కాదు ఏ పార్టీ మీదన్నా వాస్తవాలు ఉంటే చెప్పండి జర్నలిజం మీద గౌరవం పెంచండి ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిగించండి పలా న్యూస్ ఛానల్ ఈ న్యూస్ ఇస్తుందంటే అందులో వాస్తవం ఉంటుందరా అని ఉండాలి కానీ ఇది చెప్పాడంటే ఈ దరిద్రం బట్టి ఎప్పుడు ఎవడి మీద పడి ఏతాడరా అని ఇలా ఉండకూడదు ఇవాళ విధానం అలాగే ఉంది చాలా బాధతో మేము మాట్లాడుతాం ఈరోజు ఏం చేతంటే లేని విషయాలు ఉన్నట్టుగా మీరు మీరు కథనంలో చెప్పారు కాబట్టి ఇవాళ నేను మీకు మా కూటమి నాయకులు మీకు దండనం ఇవ్వడం జరుగుతుంది ఈ రకంగా